హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ శ్రావణ మాసంకి వచ్చి నేను ఎలా పెడతానో, తాంబూలం ఎలా అమ్మవారికి సమర్పించుకుంటానో, పేరెంటాలకి ఎలా ఇస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ శ్రావణ మాసంకి ఎవరైనా చేసుకోవాలంటే ఇలా పెట్టండి, అమ్మవారికి చాలా మంచిదండి. అమ్మవారికి అయితే ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని ఒక చీర పెట్టాను. ఆ చీర మీద అయితే బ్లౌజ్ పీస్ ఒకటి పెట్టాను. పెట్టేసి మూడు ఆకులు పెట్టాను, రెండు అరటి పళ్ళు, అలాగే సిల్వర్ది ఉంది ఆకు ఒక్క, అందుకని పెట్టేశాను, ఉంది కదా అనేసి పెట్టేశాను. సో లేకపోయినా పర్వాలేదు. ఇంకా రెండు ప్రమిదలో పసుపు కుంకుమ వేసుకున్నాను. ఇంకా అమ్మవారికి అయితే గాజులు సమర్పించుకున్నాను. ఒక నెయిల్ పాలిష్ ఒకటి, కాటిక ఒకటి, ఇంకా ఐటెక్స్ ఒకటి, మట్టెలు, ఇంకా పట్టీలు కూడా నేను తీసుకున్నాను. తీసుకుని అందుకని అమ్మవారికి అయితే ఇలా పెట్టాను. ఇలా ఫస్ట్ నుంచి ఒక్కసారి చూడండి, అమ్మవారికి ఎలా పెడుతున్నాను అనేది మీకు ఇంకొకసారి అర్థమవుతుంది. ఇలా తాంబూలం పెడతాను ఇప్పుడు. అమ్మవారికి రెడ్ గాజులు అంటే ఇష్టం కదా, రెడ్ గాజులు అయితే తీసుకున్నానండి. పసుపు కుంకుమ రెడీ చేసుకున్నాను. ఒక నెయిల్ పాలిష్ పెట్టాను, ఇంకా ఐటెక్స్ కూడా పెడుతున్నాను. ఇంకా తాంబూలం అయితే ఇలా పెట్టుకున్నాను. అమ్మవారికి తాంబూలమే కదా ముఖ్యం. ఇవి ఏ ఉన్నా లేకపోయినా ఒక్క బ్లౌజ్ పీసును తాంబూలము ఇలా పెట్టుకోండి, చాలా మంచిదండి. ఇవన్నీ ఉన్నాయి కనుక పెడుతున్నాను. సో మన ఆప్షన్ వరకేనండి, అంటే ఇవన్నీ పెట్టాలని కాదు, అమ్మవారికి మన తృప్తిగా ఏది పెట్టినా స్వీకరిస్తారండి. అలాగే దువ్వును కూడా పెట్టాను అమ్మవారికి. ఏదో నాకు కలిగినంత నేను పెట్టుకుంటున్నాను. అలాగే పువ్వులు కూడా పెట్టానండి. అమ్మవారికి ఇలాగ వాయనం అయితే ఇస్తున్నాను, అన్నీ కలిపిస్తున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అలాగే తాంబూలాలు అయితే రెడీ చేశాను పేరెంటాలకి. నేను ఏమేమి పెడుతున్నానో ఇంకొకసారి మీకు పేరెంటాలకి నేనైతే ఇప్పుడు చూపిస్తానండి. హాయ్ అండి, ఇప్పుడు పేరెంటాలకి ఎలా పెడుతున్నానో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. తాంబూలం ఎలా రెడీ చేస్తున్నాను అనేది ఇప్పుడు మీరే చూదురు. సో ఏమేమి పెడతానో, ఒక బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. తీసుకొని ఒక చిల్లర పైసను ఒక్క పెట్టానండి. అలాగే ఐటెక్స్ను, నెయిల్ పాలిష్, గాజులు, శనగలు, గోరింటి ముద్ద పెట్టానండి. కోన్ పెట్టలేదు, గోరింటి ముద్ద ఉంటే చాలా మంచిదండి. ఇంకొక దువ్వెన పెట్టానండి. తాంబూలం అయితే ఇలా ఇస్తున్నాను పేరెంటాలకి.
పేరెంట్ వాళ్ళకైతే ఇలాగిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. గోరింట అంటే అందరూ అంటే గో కోన్లే ఇప్పుడు ఇస్తున్నారు. సో గోరింట ముద్దిస్తున్నాను కదా, వాళ్ళకి ఎవరైనా పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకుంటే బాగా పండుతుంది, ఇంకా చాలా మంచిది కూడాను. గోరింట ఇచ్చాము వాళ్ళు వేస్ట్ చేయలేదు అనిపిస్తుంది. సో నేనైతే ఇలా ఇచ్చాను. మనకి ఎలా తోచితే అలా ఇవ్వచ్చండి, ఇది ఉండాలి అది ఉండాలని కాదు. సో నా దగ్గర అయితే ఆ రోజుకి అన్నీ ఇలా పెట్టాలి అనుకున్నాను. సో అన్నీ అలా రెడీ అయ్యి అలా పెట్టేశాను. ఇంకా ఇలాగైతే ఇచ్చానండి. ముత్తైదువులు ఆ రెండు ఆ రోజు పేరెంటాలు పిలుస్తాం కదా, లక్ష్మీ స్వరూపంగా భావించి ఇవన్నీ ఇస్తే చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే.